నాకు ఈ వీడియో చేస్తున్నాను చెప్పు, నా ఆనందానికి అయితే హద్దులు లేకుండా పోయింది మామ. చిల్డ్రన్స్ డే అంటే ఇంట్లో ఉన్న పిల్లలతో లేదా స్కూల్లో ఉన్న పిల్లలతో హ్యాపీగా గడుపుతాం. కానీ మేము చేయూత ఫౌండేషన్ లో ఉన్న చిల్డ్రన్స్ తో ఈవినింగ్ అంతే హ్యాపీగా గడిపాం. మన కాకినాడలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అడ్మిన్ టీమ్ తరపున ఈ పిల్లలందరికీ హ్యాపీ మూమెంట్ ఇద్దారనుకున్నాం. మన కాకినాడలో జరుగుతున్న బింగో సర్కస్ కి అయితే తీసుకొచ్చాం మామ. ఈ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు మామ ఈ రోజంతా. వీళ్ళ ఫేస్ లో ఆనందం చూసిన తర్వాత ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారైనా సరే బయటికి తీసుకురావాలనిపించింది. ఖచ్చితంగా చెయ్యాలి కూడా.
నిజం చెప్పండి, బాగా నచ్చిందా? ఓకే, సూపర్ అయితే.
కాకినాడ ఇన్ఫ్లుయెన్సర్స్ అడ్మిన్స్ అందరూ కలిసి మా చేయూత భవన్ చిన్నారులకి ఈ రోజున బింగో సర్కస్ ఆ, వీక్షించడం జరిగింది. చిన్నారుల్లో ఎంత ఆనందాన్ని ఎప్పుడూ చూడలేదు. మరి ఇలాంటి చిన్నారుల యొక్క మోములో చిరునవ్వు తీసుకొచ్చిన మరి కాకినాడ అడ్మిన్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, సమాజంలో సామాజిక కోణంలో మరి మా కాకినాడ అడ్మిన్స్ ముందు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you admin చెప్పండి.